కన్న తల్లిని ఓ కుమారుడు బతికుండగానే శ్మశానంలో వదిలేశాడు. తూర్పుగోదావరి అమలాపురం సమీపంలోని పేరూరుపేటకు చెందిన ఉప్పు సత్యవతి అనే డెబ్బై ఐదేళ్ల వృద్ధురాలిని ఆమె కుమారుడు శ్మశానంలో వదిలివెళ్లాడు. భార్య, ముగ్గురు కుమార్తెలతో రాజమహేంద్రవరంలో నివాసముంటున్న హనుమంతరావు తల్లిని ఏదైనా వృద్ధాశ్రమంలో చేర్చాలని ప్రయత్నం చేశాడు. ఎవరూ చేర్చుకోకపోవడంతో ఈ దారుణానికి ఒడిగట్టాడు. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న సీఐ శ్రీనివాస్ వృద్ధురాలికి స్థానిక ఆసుపత్రిలో చికిత్స చేయించారు. అక్కడి నుంచి కరక్కాయపేటలోని వృద్ధాశ్రమానికి తరలించారు. ఆర్థిక పరిస్థితి బాగోలేనందునే తన కుమారుడు ఈ పనిచేశాడని, ఇంత విషాదంలోనూ ఆ తల్లి అతన్ని వెనకేసుకురావడం హృదయాలను కదిలించింది.
డబ్బులు లేవు బాబు అంటే ఏమన్నా అంటే మూడు వందలు ఇచ్చాడండి. నేను ఇంటికి వెళ్ళిపోవాలి అన్నాడు. పోనీ నన్ను కూడా తీసుకుపో, మళ్ళీ వచ్చిన కారు ఎక్కి వెళ్ళిపోదాం అన్నాను. వద్దు పిల్లలు గొడవ పెడుతున్నారు అన్నాడు. ఫోన్లే అని మాట్లాడుకుంటున్నాడు. దారి నాడు వెళ్ళిపోయాడండి. పిల్లలకి కాళ్ళు లేవండి. ఈ పిల్లలు చాకరీ చేస్తున్నారు. యాక్సిడెంట్లో ఆవిడ కాళ్ళు పోయినాయి ఆరేళ్ళ క్రితం ఏడేళ్ళ క్రితం. ఈ పిల్లలే చాకరీ చేస్తున్నారు. ఆవిడకి చేసి నీకు చేసితే ఎక్కడ నేను ఎక్కడ బాధపడినా నన్ను తినేకండి అందరూను అని అన్నాడండి.